పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు అనుదిన దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అనుదిన దేవుని వాక్యాన్ని ప్రతిదినము వింటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని పరిశుద్ధ లేఖనం నుండి ఆయన వాక్యాన్ని చదువుకుందాం. లేవియకాండము పంతొమ్మిదవ అధ్యాయము పదహారు వచనం. నీ ప్రజలలో కొండెములాడుచు ఇంటింటికి తిరగకూడదు, నీ సహోదరునికి ప్రాణహాని చేయ చూడకూడదు, నేను యెహోవాను. దేవుడు మనలో మాట్లాడుతున్నటువంటి విషయం, మనం తిరగకూడదు. ఎటు తిరగకూడదు, ఎలా తిరగకూడదు, ఏ విధంగా తిరగకూడదని వాక్యం చెబుతుందంటే, ఈ దినాల్లో ప్రజలలో దేవుని నమ్మిన బిడ్డల జీవితాల్లో అనేక మంది కుటుంబాల్లో సమాధానము నెమ్మది లేని పరిస్థితులు, కలహములతో కూడిన పరిస్థితులు. ఎందుకు కారణం ఏంటి అని ఆలోచన చేస్తుంటే, దేవుని సన్నిధిలో మనం ఆలోచించిన రీతిగా సహోదరులు ఎవరైతే ఉన్నారో, సహోదరులు ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో చాలామంది, కొంతమంది ఇద్దరు వ్యక్తులు కలిస్తే, ఇద్దరు వ్యక్తులు కూడుకుంటే, ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటే వారు ఇరువురు కూడా కలిసి వేరే వారి గురించి మాట్లాడుకోవడం, లేదా ఆ వ్యక్తి వేరే వాళ్ళ గురించి వీళ్ళ దగ్గర చెప్పడం, వేరే కుటుంబం గురించి వీళ్ళ దగ్గర మాట్లాడడం, ఈ వ్యక్తి వాళ్ళ వేరే కుటుంబం గురించి వాళ్ళ దగ్గర చెప్పడం, ఈ విధంగా దీన్ని ఏమంటారంటే కొండెములాడుట అని అంటారు. ఈరోజు కొండెములాడడానికి నువ్వు తిరగకూడదు. ఒక దేవుని బిడ్డగా, క్రీస్తుని నమ్మినటువంటి కుమార్తెగా, కుమారుడిగా, విశ్వాసిగా, ఒక స్త్రీవైనా పురుషుడైనా మనం కొండెములాడడానికి తిరగకూడదు. ఎందుకంటే ఒక కుటుంబం గురించి మాట్లాడే నీ పరిస్థితులు ఏంటో నువ్వు చూసుకోవాలే కానీ ఎదుటి వారి కుటుంబాన్ని గూర్చి మాట్లాడే అర్హత నీకు లేదు. నువ్వేంటో నువ్వు చూసుకోవాలి. నీ ఆత్మీయ స్థితి ఏంటి, నువ్వు దేవుళ్ళు ఎలా ఉన్నావు, నువ్వు ఎలా ఎదుగుతున్నావు అనేది నువ్వు చూసుకోవాలి. కానీ ఎదుటివారి కుటుంబం గురించి ఇంకొకరికి చెప్పడం, ఎదుటివారి కుటుంబం గురించి ఇంకొకరి దగ్గర మాట్లాడడం, ఎదుటివారి గురించి ఇంకొకరి దగ్గర కొండెములు చెప్పడానికి ఇంటింటికి తిరగడం, ఇలాగా నువ్వు ఇంకొకరి ఇంటికి వెళ్ళి వాళ్ళ గురి అక్కడ వేరే వాళ్ళ గురించి చెప్పడం అనేది అది భయంకరమైన కొండెములాడి పాపం అంటారు బైబిల్ ప్రకారం. అంటే నువ్వు ఇంటింటికి వెళ్ళి నువ్వు చేసే పని ఏంటి?
వేరే కుటుంబం గురించి నువ్వు తప్పుడుగా మాట్లాడుతున్నావు, వేరే కుటుంబం యొక్క బిడ్డల గురించి నువ్వు తప్పుడుగా మాట్లాడుతున్నావు, వేరే కుటుంబం యొక్క కుమార్తెల గురించి, కుమారుల గురించి నువ్వు తప్పుడుగా మాట్లాడుతున్నావు. కానీ నీ కుటుంబం, నీ కుమారులు, నీ కుమార్తెలు ఎలా ఉంటున్నారో నీకు అర్థం కావట్లా. అంటే ప్రతి ఇంటికి వెళ్ళి, ఎదురింటికి వెళ్ళి, లేదా పక్కింటికి వెళ్ళి, లేదంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వేరే కుటుంబం గురించి తప్పుడుగా మాట్లాడే కొండములాడేటువంటి ఆ స్థితి నువ్వు తీసేసుకోవాలి, దాన్ని తొలగించుకోవాలి. ఇలా చాలామంది ఈరోజు విశ్వాసులే ఒకరు గురించి ఒకరు, ఒక కుటుంబం గురించి ఇంకొక కుటుంబం, ఒక వ్యక్తి గురించి ఇంకొక వ్యక్తి, ప్రతి ఒక్కరు ఇంటింటికి తిరిగి కొండెములు ఆడడానికి తిరిగేటువంటి వారు ఈరోజు మనకు కనబడుతున్నారు సమాజంలో. దేవుడు ఈరోజు మనతో మాట్లాడు. నీకు గనక ఈ మాటలు వింటున్న ఒక విశ్వాసి అయి ఉంటే, దేవుని నమ్మిన బిడ్డవైతే, నీకు కూడా ఈ అలవాటు ఉందేమో, ఎదుటివారి ఇంటికి వెళ్ళి వేరే కుటుంబం గురించి మాట్లాడే అలవాటు, ఎదుటివారి ఇంటికి వెళ్ళి వేరే కుటుంబంలో వారి పరిస్థితి గురించి మాట్లాడే స్థితి, ఆ యొక్క లక్షణం నీకుంటే ఈరోజు దేవుడు తన వాక్యం ద్వారా నిన్ను హెచ్చరిస్తున్నాడని గుర్తుపెట్టుకో. ఎట్టి పరిస్థితులైనా నీవు ఇంకోళ్ళ గురించి ఇంకొకరి దగ్గర మాట్లాడకూడదు. నిజమైన విశ్వాసి అయితే, నిజమైన ఆత్మీయురాలు అయితే, ఆత్మీయుడు అయితే నీవు ఇంకొక వ్యక్తి గురించి ఇంకొకరి దగ్గర నువ్వు తప్పుడుగా మాట్లాడకు కానీ, వారి గురించి వారి మీద ఏదో ఒక నింద వేసే పరిస్థితిలో మాట్లాడడానికి నువ్వు ప్రయత్నం చేయకూడదు. ఇది కొండెములాడే తత్వం అని బైబిల్ బోధిస్తుంది. ఇలా ఎవ్వరు ఉన్నా కూడా నీవు కొండెములాడే తత్వం కలిగినటువంటి క్రైస్తవుడివి, క్రైస్తవురాలివి. ఇలాంటి బుద్ధి గనక నీకులో ఉంటే దయచేసి దాన్ని తొలగించుకో, దాన్ని తీసేసుకో. ఎందుకంటే నువ్వు దేవుని నమ్మని బిడ్డవి, ఆత్మీయంగా జీవించే వారికి ఇది తగినటువంటి స్థితి కానే కాదు. అందుకే కొండెములాడడానికి ఇంటింటికి నువ్వు తిరగకూడదు. నీ జీవితం, నీ ఆత్మీయత, నీ కుటుంబం, నీ పరిస్థితులు ఆత్మీయంగా ఉన్నాయా లేదా, దేవుళ్ళు ఎదుగుతున్నామా లేదా, ఇవే మనం చూసుకోవాలి తప్ప, వీటి గురించి మనం ఆలోచించాలి తప్ప, ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు వేరేగా నీ పరిస్థితిని, నువ్వు ఆత్మీయతను పాడు చేసుకునే ఈ పరిస్థితి నుండి నువ్వు బయటికి రావాలి, బయటపడాలి. ఎందుకంటే చాలామంది కుటుంబాలు పాడైపోవడానికి కారణం, చాలామంది కుటుంబాల కలహాలు రావడానికి కారణం, మంచిగా ఉన్న కుటుంబాలు కూడా గొడవలకు కారణాలు అయిపోవడానికి కారణం కేవలం నీవు చెప్పిన ఒకే ఒక్క చెడ్డ మాట, నీవు చెప్పిన ఒకే ఒక్క చెడు ఆలోచన ఆ ఎదుటి కుటుంబాన్ని పాడు చేస్తుంది, ఎదుటి యొక్క కుటుంబ పరిస్థితుల్ని మార్చేస్తుంది. నీకు చేతనైతే ఒక కుటుంబాన్ని కట్టాలి, నీకు చేతనైతే ఒక కుటుంబాన్ని స్థిరపరచాలి, నీకు చేతనైతే ఒక కుటుంబాన్ని నిలబెట్టాలి. కానీ నీవు చెప్పి కొండెముల ద్వారా ఒక కుటుంబం పాడవకూడదు, ఒక కుటుంబం నాశనం కాకూడదు, ఒక కుటుంబంలో కలహాలు రాకూడదు. కానీ ఒక నిజమైన విశ్వాసం అయితే, క్రైస్తవురాలు అయితే, క్రైస్తవుడు అయితే గుర్తుపెట్టుకో, ఈ కొండెములాడే మనస్తత్వానికి నువ్వు కొండెములాడడానికి ఇంటింటికి తిరగకుండా నీకు చేతనైతే దేవుని సువార్త చెప్పడానికి ఇంటింటికి తిరుగు.
అంతేగాని కొండెములాడడానికి తిరక్కు. అలాంటి లక్షణం ఉంటే దయచేసి తీసేసుకోవాలని ప్రభుపేట నీకు మనవి చేస్తూ ఉన్నాను. ఒకవేళ అలా ఉంటే నీవు నీ కుటుంబం ఎప్పటికీ వర్ధిల్లరు. దేవుని దృష్టిలో ఇంకా మీరు శాపగ్రస్తులుగా మారుతారు. నీ మాట ఎదుటి కుటుంబాన్ని పాడు చేసింది, నాశనం చేసిందంటే దేవుడు నీ కుటుంబాన్ని కూడా పాడు చేసే పరిస్థితులు తీసుకొస్తాడు. కనుక దయచేసి ఇలాంటి లక్షణం ఉన్న ఏ సహోదరి అయినా ఏ సహోదరి అయినా గుర్తుపెట్టుకోండి. దయచేసి ఆ మనస్తత్వాన్ని తీసేసుకోండి. నీకు చేతనైతే ఎదుటి కుటుంబాన్ని గురించి మంచిగా మాట్లాడు, చెడు మాట్లాడకు. వాళ్ళ గురించి చెడు నీ నోటి నుంచి బయటికి రాకూడదు. నీవు గనక వేరే కుటుంబం గురించి ఒకరి దగ్గర చెడుగా మాట్లాడితే నీ గురించి ఇంకొకరు వేరే కుటుంబం దగ్గర చెడుగా మాట్లాడతారు అని మాత్రం నువ్వు మర్చిపోవద్దు. అంటే మనం ఏది విత్తుతాం అదే కోస్తాం. కనుక కొండెములాడే ఈ మనస్సు నుంచి మనం తీసివేయబడాలి, తొలగించబడాలి, దానికి దూరంగా ఉండాలి. నిజమైన ఆత్మ సంబంధంగా మనం జీవించాలి. ఒకవేళ నీకు ఇంటింటికి తిరగాలనుంటే ఇంటింటికి వెళ్ళి సువార్త చెప్పడానికి, దేవుని మాటలు చెప్పడానికి తిరుగు, తప్పులేదు. కానీ ఎదుటి వారి కుటుంబాల గురించి నిందలు వేయడానికి, కొండెములు చెప్పడానికి మాత్రం తిరగొద్దు. ఈ మాటలు ఒకవేళ నీకు ఇష్టం లేకపోయినా ఇది దేవుని వాక్యం కనుక నువ్వు ఇష్టపడి నీకుంటే ఈ లక్షణం కనుక తీసేసుకుంటే నువ్వు దీవించబడతావు, లేదా నీ పరిస్థితి వేరేగా ఉంటుంది. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ప్రభా, నీ సన్నిధిలో ఈరోజు అనేక మంది తిరుగులాడుతూ ఉన్నారు. మేము దేనికి తిరగకూడదంటే కొండెములాడడానికి మేము తిరగకూడదు నాయన. ఇంటింటికి కొండెములు చెప్పువారుగా, జగడములు పుట్టించేవారుగా, గొడవలు పుట్టించేవారుగా, కలహములు పుట్టించేవారుగా ఈరోజు ఎవ్వరు ఉన్న ఆ మనస్తత్వాన్ని, ఆ బుద్ధిని, ఆలోచనని తీసివేసి తొలగించి ప్రభా నీ చిత్తమైతే అలాంటి వారినైనా ఇంటింటికి నీ సువార్తను, నీ గురించిన మాటలు చెప్పే చెప్పడానికి తిరిగేటువంటి స్థితిని వారికి దయచేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.